మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా Helen Adams Keller Helen Adams Keller ర జీవితం వికలాంగుల సమాజానికి స్ఫూర్తిదాయకమని వికలాంగుల హక్కుల జాతీయ వేదిక జిల్లా అధ్యక్షుడు Arvapalli Lingaiah Arvapalli లింగి అన్నారు. శుక్రవారం జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ నగర్ లో వికలాంగుల హక్కుల జాతీయ వేదిక సూర్యాపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో Helen Adams Keller రెండు వందల నలభై నాలుగో జయంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ America America దేశంలో పుట్టిన Helen కెల్లర్ తన జీవితాంతం అంధులకు అండగా ఉన్నారని, అంధులను ఆదుకునేందుకు ముప్పై నాలుగు దేశాలలో సేవ చేశారని, సంవత్సరన్నర వయసులోనే రెండు కళ్ళు పోయినా నిరుత్సాహ పడకుండా ఉన్నత చదువులు చదువుకున్నారని గుర్తు చేశారు. వికలాంగులు తాము వికలాంగులమని బాధపడకుండా Helen కెల్లర్ జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, ఆమె ఆశయ సాధన కోసం ప్రతి ఒక్క వికలాంగుడు కృషి చేయాలని కోరారు. మహిళలు సమాజంలో సగ భాగంగా ఉన్నారని, మహిళలను గౌరవించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైనా ఉందన్నారు. నాటి స్వాతంత్రోద్యమ కాలం నుండి నేటి వరకు మహిళలు అన్ని రంగాలలో రాణిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గౌరవ అధ్యక్షుడు శిరంశెట్టి రామారావు, ఉపాధ్యక్షుడు సంతోష్, జిల్లా కమిటీ సభ్యులు కప్పల సత్యం, నల్లమేకల రామ్ కుమార్, ఎస్ వనిత, అరుణ, ఉమా తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు nri వార్త విశేషాలు, ఇమ్మిగ్రేషన్, వీసా, ట్రావెల్ వార్తలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.